ఉమ్మడి విజయనగరం జిల్లా టీడీపీలో వర్గ విభేదాలు పీక్ స్టేజ్ కి చేరుకున్నాయి. ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ శంఖారావ కార్యక్రమం మరోసారి గొడవలకు వేదికగా మారింది. అందరినీ కలుపుకుని పనిచేసే ఉద్దేశం లేదని ఇన్ఛార్జ్పై ఇద్దరు సీనియర్లు లోకేష్ కి ఫిర్యాదు చేసినట్టు చెప్పుకుంటున్నారు క్యాడర్.
ఉమ్మడి విజయనగరంలోని పార్వతీపురం ఎస్సీ నియోజకవర్గం విభేదాలకు కేరాఫ్ అడ్రస్గా మారింది. టీడీపీ ఇన్ఛార్జ్కు ఇద్దరు సీనియర్లకు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. మాజీ ఎమ్మెల్సీ ద్వారపురెడ్డి జగదీష్, మాజీ ఎమ్మెల్యే బొబ్బిలి చిరంజీవులు కలిసి నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న విజయచంద్రపై గుర్రుగా ఉన్నారు. పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ పర్యటనలో ఇన్ఛార్జిపై ఫిర్యాదు చేశారట. తొలుత మాజీ ఎమ్మెల్సీ వర్సెస్ మాజీ ఎమ్మెల్యేగా వర్గ విభేదాలు ఉండేవి. తనను ఓడించాడని ఎమ్మెల్యే చిరంజీవులు మనసులో పెట్టుకుని జగదీష్పై అధినాయకత్వానికి ఫిర్యాదు చేశారు. జగదీష్ మాజీ ఎమ్మెల్యేపై కూడా ఫిర్యాదు చేశారు. ఆ పరిణామాలతో హైకమాండ్ ఇద్దరినీ పక్కన పెట్టి కొత్త ఇన్ఛార్జిగా విజయచంద్రను రంగంలోకి దింపింది. ఈ దెబ్బకు మాజీ ఎమ్మెల్యే బొబ్బిలి చిరంజీవులు హాస్పిటల్ పాలవ్వగా జగదీష్ ఇంటికే పరిమితమైపోయారట. ఇప్పుడు ఈ విజయచంద్ర ఇద్దరినీ పక్కన పెట్టి పార్టీని వ్యతిరేకించిన వారిని దగ్గరకు చేర్చుకుంటున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అలాగే ఇటీవల విజయచందర్ పార్వతీపురంలో పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన సీనియర్ నాయకుడు జగదీష్ వెళ్లలేదట. ఒకరి మీద ఒకరు ఫిర్యాదు చేయడం తమకే నష్టాన్ని మిగిల్చిందని ఈ ఇద్దరు సీనియర్లు కార్యకర్తల వద్ద వాపోతున్నారట. ఇప్పుడు ఈ ఇద్దరు నేతలు విజయచంద్రను మార్చాలని భీష్మించు కూర్చున్నారట. ఇదిలా ఉంటే అటు పార్టీ నాయకులకు ఇటు స్థానికులకు కూడా పెద్దగా పరిచయం లేని విజయచందర్ నారా లోకేష్ సన్నిహితుడు కావడంతో ఇద్దరికీ ఇబ్బందిగా మారింది. విజయచంద్రను ఇన్ఛార్జిగా నియమించడంతో స్థానిక నాయకులు ఆయన చుట్టూ ప్రదక్షిణ చేయడం మొదలుపెట్టారట. టీడీపీలో బలమైన నేతలుగా ఉన్నప్పటికీ విజయచంద్ర వద్ద వీళ్ల ఆటలు సాగలేదట. అధినేత చంద్రబాబు నాయుడు పర్యటన సందర్భంగా కనీసం సీనియర్లకు మర్యాద ఇవ్వలేదట విజయచంద్ర. అటు విజయ్ వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. ఖచ్చితంగా మార్చాలంటూ ఇద్దరు సీనియర్లు భీష్మించి కూర్చున్నారట. ఇక హైకమాండ్ ఏం చర్య తీసుకుంటుందో.